ఇంట్లో ఎవ్వరికి ఏ ప్రాబ్లం వచ్చినా అందరికీ తెలిసిపోతుంది. భర్తకు కానీ పిల్లలకు కానీ జలుబు, దగ్గు, జ్వరం, ఈవెన్ చిన్నగా కాలు నొచ్చినా చెయ్యి నొచ్చినా తెలిసిపోద్ది. కానీ ఇంట్లో ఆడవాళ్ళకి ఎన్నొచ్చినా ఏమొచ్చినా మిగతా వాళ్ళకి తెలియదు, అర్థం కాదు, కనబడదు. అది జలుబు, దగ్గు, జ్వరం లేదంటే పీరియడ్స్ వల్ల వచ్చే పెయిన్సే కావచ్చు. ఎన్నొచ్చినా నడిపిస్తూనే ఉంటాం, ఎవ్వరికి ఏమీ చెప్పాము. చెప్పుకోవాలంటే అయ్యో మా ఇంట్లో వాళ్ళు బాధపడతారేమో అని ఫీలింగు, లేదా దీనికి ఎప్పుడు ఏదో ఒక రోగం అని అనుకుంటారేమో అని భయం. అందువల్ల చెప్పుకోము. ఓ నాలుగైదు తుమ్ములు తుమ్మితే వాళ్ళ లెక్కలో అది జలుబు కాదు. ఓ 20-30 తుమ్ములు వాళ్ళు ఎదురుగా తుమ్మితేనే అది జలుబులాగా లెక్కలోకి తీసుకుంటారు. రోజు ఇది ఎందుకు జండు బామ్ పెట్టుకొని పడుకుంటుంది, దీనికి ఏమైనా నొప్పులు ఉన్నాయా, బాడీ పెయిన్స్ ఉన్నాయా అని ఆలోచించరు. దానికి జండు బామ్ వాసన అంటే ఇష్టం అనుకుంటా, అందుకే రోజు ఇంత పూసుకొని పడుకుంటుంది అని అనుకుంటారు.